జర ముంగల చూపిద్దు కానీ జర. ఉన్నాయిగా మేక. సరే పండు. హై. కాలు కింది పెట్టు. హాయ్. లైక్ వచ్చిందంటే మా తమ్ముడు.
లైక్ ఏడొచ్చింది? ఒక మనిషి వచ్చిండు. లైక్ వచ్చిందంటే లైక్ 0.
లైక్ వచ్చింది, మా తమ్ముడు వచ్చిండు. హాయ్ వెంకటేశ్వర్లు.
ఆయన ఎలా చెప్తావే?
నాకు తెలుసు.
ఆయన కట్టి ఆయన కాదు, చూసుకో. చేస్తారా చెయ్యి.
లైక్ ఇవ్వండి ప్లీజ్. పోయినాయా?
పోయినాయా?
అలా కోతులు చూపిద్దాంలే.
వద్దు, వద్దు.
నువ్వు లే, మేకలు పోయినాయి.
పోలే. చెయ్యరా.
వెంకటేశ్వర్లు నమస్తే, నమస్తే. లే, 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 లే.
ఆయన.
బాగున్నా వెంకటేశ్వర్లు? లే, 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 పద, పద, పద. లేరా? అటు పోతున్నాయి. ఒక్కొక్క
గ్యాంగ్ వెళ్తుంది ఇప్పుడే.
వెళ్తుందా గ్యాంగ్?
మమ్మీ, డాడీ ఫోన్ బాగుందే మనవి.
మీరు బాగున్నారా? బాగున్నాం, బాగున్నాం. వారం రోజులు అయింది మాట్లాడక. అవును వెంకటేశ్వర్లు, మధ్యలో లైవ్ పెడదామంటే తీరట్లేదు. సరేలే.
అటుకేదో పెడుతున్నాం అనుకోవాలి. లైక్ ఇవ్వండి ప్లీజ్. మా బావి కాడ చూడండి కోతుల గుంపు. ఓ, అటు పోతున్నాయి కదా. లైక్ ఇవ్వండి ప్లీజ్. హాయ్, ఎవరు కనబడడం లేదు. హాయ్ అండి. పోల్ రైసా? హాయ్ అండి, హాయ్. బాబా, చూడండి, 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 కోతులు ఎట్లా ఉరుకుతున్నాయో.
లేచింది.
పోయినాయా?
అమ్మ, నేను అవి ఎత్తంగా అవి లేచి ఉరికినాయమా.
ఏయ్, మీద పడి నీ దగ్గరికి వస్తాయి.
రెండు కాళ్ళు ఇట్లా లేపి.
ఎక్కడ నుండి లైవ్? మాది నల్గొండ డిస్టిక్ అండి, పక్కన విలేజ్. లైక్ ఇవ్వండి ప్లీజ్. పన్ని ఒకసారి కొంచెం ముందు వెళ్ళిపో. Like done, thank you, thank you అండి. మీరు ఎక్కడి నుంచి? పోల్ రైసా? మీ పేరు అదేనా? నేర్చుకుంటున్నాను. మంగళగిరి. మంగళగిరి. ఎక్కువ ఏమన్నా వాటిని ఏమనుకుంటాయి, మనల్ని ఏమంటారా?
నేను అలాగే పెట్టిన ఇప్పుడు.
సౌండ్ బంద్ అయింది. ఏం లేదు వెంకటేశ్వర్లు, బంద్ ఏం లేదు. అంతే ఇది ఎడబూరు అని ఎంత అంటుతుంది బట్టలు. ఒక్కడ కూర్చో, అక్కడ కూర్చో, చెట్టు మీదకు. ఎంత అంటుతుంది.
ఏమి అంటుంది?
ఇంగో, నీకు లేదు కదా.
ఈ పువ్వా?
హై.
పాయింట్ కలుపుతుందా?
సుధా. హై.
ఓ అమ్మ, ఆడిపోయినాయి అవి మనేనా? షిద. నా పేరు, నా పేరు అనాల కానీ ఎక్కడున్నా 5 నిమిషాల్లో వస్తాను. అవునా వెంకటేశ్వర్లు? నీ పేరు అనుకుంటే మేము ఎట్లుంటాం? మా తమ్ముడు లేని లైవే లేదు. ఎవరిరా మేకలు? కూర్చుంటేనేమో ఇవన్నీ కూర్చుంటాం. లైక్ ఇవ్వండి ప్లీజ్.
నీకన్నా ఆయనే, ఓ నాయనా.
ఇదో.
ఓలు మామే.
నేను యమునని వదిలిపెట్టి ఉంటానా? నన్ను మా అక్కని ఎవరు విడదీయలేరు. అవునవును వెంకటేశ్వర్లు, అంతే. ఒకసారి గీసేసినప్పుడు అటు పోతాయి ఆ మేకలు కల్లా పోతాయి. ఉరుకు ఉరుకు. జర. లే, లే, పోయి పోయింది నాకు ఆగకు. మట్కట తీసుకో. సౌండ్ రావట్లేదు. సౌండ్ ఎందుకు వస్తలేదు వెంకటేశ్వర్లు? వస్తుంది కదా, తక్కువ ఉందా వాల్యూమ్? నెట్ లేదా? నువ్వు అన్నది ఏమి అర్థం కావట్లేదు. అర్థమైతలేదా? వినిపిస్తుందా ఇప్పుడు?
ఎట్లా పెట్టుకున్నా తమ్మే?
లైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇది చూడు ఎట్లా ఎక్కినాయో.
హై, గిది, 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 గిది.
అన్నాడు my cutting గుండు గుండు.
ఎవరిని అడగాలి?
గుండుంది అంతా. ముందరికి నాకు ఈడికి రావాలి.
పోతుంది మేక. మళ్ళీ ఉరుకు, ఉరుకు, ఉరుకు. ఒక్కటి పోతే అన్నీ పోతాయి.
గాలి నీడకు కూర్చున్నావు, అన్ని ఇటే వచ్చినాయి.
ఎటు? ఇటు ఉన్నాయి. ఆడ ఉండి నిలబడు కాసేపు. లైక్ ఇవ్వండి. ఎన్ని వాచ్ చూపిస్తుంది? ఇంత లైట్ వాచ్ మళ్ళీ పోతూనే ఉంది. మనం అనవసరంగా ఇటు వచ్చినాం. హేయ్!
అవతలి పోతే గిన్నె ఉన్నాయి కదా.
Go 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 go. ఒక్కడు పోయింది అనుకో అన్నీ పోతూనే ఉంటాయి.
అవతలకి ఏమన్నా పోయినాయే? ఒకటి పోతే అన్ని పోతాయి అంట.
పోయినాయి. మయ్యా, ఇది ఒక్కసారి మీరు అటు పోదాం. నన్ను మా అక్కని మా బావని ఎవరు? అవునా? సౌండ్ చిన్నగా వస్తుంది అక్క. ఇంకానా?
నేను నీ అమ్మ బావే.
ఓకే వెంకటేశ్వర్లు, సిగ్నల్ సరిగ్గా వస్తలేదు అనుకుంటా. మళ్ళీ సాయంత్రం పెడతాలే లైవ్. చు. ఇక ఉండని, ఉండని పని. ఏం కూర చేస్తున్నావు? కూర వెంకటేశ్వర్లు ఈరోజు కట్టెపుల్లల కూర.
ఆ వదినా, ఓకే మరి బాయ్, మళ్ళీ చేస్తా.